ఏదైనా ఒక పదానికి అర్థం డిక్షనరీలోనే ఉన్నప్పటికీ మొదటిసారి చదివినప్పుడు ఒక అర్థం మనలో ఏర్పడుతుంది. దాని వాడకం పెరిగిన కొద్దీ దానికి సంబంధించిన కొత్త కొత్త అనుభవాలు ఎదురైనప్పుడు అది కొంచెం కొంచెంగా మారుతుంది. మనిషికి మనిషికి మరియు సమయాన్ని బట్టి కూడా దాని అర్థం మారుతుంది. ఉదాహరణకు సుమారు 5000 సంవత్సరాల క్రితం భగవద్గీతలో చెప్పిన దేవుడు అనే పదానికి అర్థం, అసలైన అర్థం అతను ఒక్కడే, అతను సర్వాంతర్యామి, అతను నిరాకారుడు మరియు నిర్లిప్తుడు అని. కానీ మనం దేవుడు అంతటా వ్యాపించి ఉన్నాడు అని నోటితో అంటూనే మా కులదైవం రాముడు ఈ పూజ గదిలో ఉన్నాడు అంటాము. నిర్లిప్తంగా ఉండే దేవుడిని పూజిస్తే వరాలిచ్చే, చేయకపోతే శాపం పెట్టే విధంగా ఉన్నాడని అనుకుంటాం. అలాగే పూజ లేదా ఆరాధన మరియు యజ్ఞం అనే పదాల అర్థం భగవద్గీతలో నిర్వచించిన విధంగా ఈరోజు లేదు. పదానికి అర్థం ఇలా మారిపోతూ ఉంటుంది. దాదాపుగా అదే అర్థం ఉన్నప్పటికీ అది సృష్టించే ప్రకంపనలు లేదా ఉద్వేగాలు ఒక్కో మనిషిలో ఒక్కో రకంగా ఉంటాయి. ధ్యానం అనే పదం వినగానే ఒక్కొక్కరికి దాని పట్ల ఒక్కో భావం కలుగుతుంది కదా. ఒకరికి అది విసుగు కలిగించే పదం, మరొకరికి అది ఆసక్తి కలిగించే పదం, ఇంకొందరికి అది మనిషిని అసమర్థుడిని చేస్తుంది అనే భావం ఏర్పడతాయి. ఆవు అనగానే హిందువులకు భక్తి భావం కలిగితే ఒక మతం వాళ్ళకి అది తినే వస్తువు అనే భావం కలుగుతుంది కదా. ఒక్కొక్క మనిషికి ఒకే పదం యొక్క అర్థం యొక్క స్పందనలు వేర్వేరుగా ఉండడానికి కారణం తల్లిదండ్రుల నుండి పుట్టుకతో వచ్చే వారి గుణాలు మరియు వాటిని మార్చివేసే చుట్టూ ఉన్న సమాజం మరియు స్వంత అనుభవాలు. భగవద్గీతలో కృష్ణుడు అర్జున, నువ్వు క్షత్రియుడివి కాబట్టి యుద్ధం చేయి అని చెప్పాడు. ధ్యాన సాధనలో క్షత్రియ దశ మూడవది. అర్జునుడు మొదటి రెండు దశలను అంటే శూద్ర వైశ్య దశలను దాటి వచ్చినవాడు అని అర్థం. ఆ దశలో సాధకుడు అందరినీ వదిలి అంటే వైరాగ్యంతో ఒంటరిగా ఉంటూ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ అడ్డు వచ్చే ఆలోచనలతో యుద్ధం చేయాలి. కృష్ణుడు ఒక యోగా గురువు. మొదటి నుంచి దగ్గరగా ఉంటూ అతడిని గమనిస్తూ అనుకరిస్తూ శూద్ర దశ దాటి అర్జునుడు వైశ్య దశకు వస్తాడు. కృష్ణుడి గుణగణాలను దగ్గర నుండి గమనిస్తూ ఆ గుణాలను అంటే దైవీ సంపదను వైశ్య దశలో తను కూడబెట్టుకుంటాడు.
ఇంతవరకు నాతో ఉంటూ నీవు ఆ రెండు దశలను దాటావు, దైవగుణాలు తెచ్చుకున్నావు. ఇక గురువుకు పరిచర్యలు అక్కర్లేదు, గురువును గమనించడం నేర్చుకోవడము అక్కర్లేదు. ఒంటరిగా కూర్చొని నీ ఆలోచనలతో యుద్ధం చెయ్యి అని కృష్ణుడు చెప్పినట్టుగా ఆ మాటలకు అర్థం తీసుకోవాలి. క్షత్రియ దశలో నువ్వు యుద్ధం చేయకపోతే ఇంతవరకు నువ్వు కూడగట్టుకున్నటువంటి దైవీ గుణాలతో వచ్చిన సామాజిక గుర్తింపు మరియు సుఖాలు అనుభవిస్తూ ధ్యానంలో ఇక్కడే ఆగిపోతావు, ముందుకు పోలేవు అంటాడు. అంటే క్షత్రియ దశ దాటి బ్రాహ్మణ దశలోకి ప్రవేశించలేవు అంటాడు. అంటే శూద్ర దశలో పరిచర్యలు చేస్తూ చూస్తూ మాత్రమే ఉంటాడు. వైశ్య దశలో మంచి గుణాలు కూడబెట్టుకుంటూ అంటే సంపాదించుకుంటూ ఉంటాడు. ఈ రెండు దశలలో తన స్వంత చెడు ఆలోచనలతో యుద్ధం అక్కర్లేదు. కానీ ఈ రెండూ పూర్తి చేసుకున్న తర్వాత ఇక కుదురుగా ఒకచోట కూర్చొని ధ్యానం చేస్తూ తన ఆలోచనలతో యుద్ధం చేయాలి. మొదటి రెండు దశలు దాటిన వ్యక్తికి మంచి అలవాట్లు ఉండడం వల్ల సామాజిక గుర్తింపు పొంది సుఖాలు పొందుతూ అక్కడే ఉండిపోయే అవకాశం ఉంది. క్షత్రియ దశలో కూడా ఇంతకంటే మించిన గుర్తింపు సుఖాలు దొరుకుతాయి. ఈ రోజుల్లో ఎవరైతే మేధావులుగా మరియు పండితులుగా గుర్తించబడుతూ కీర్తించబడుతూ ఉన్నారో వారు క్షత్రియ దశకు వచ్చిన వారే. క్షత్రియ దశలో ధ్యానం చేస్తూ కీర్తి ప్రతిష్టలు త్యాగం చేస్తూ సుఖాలు త్యాగం చేస్తూ అంటే వైరాగ్యంతో తనతోనే తాను ఉంటూ ఆలోచనలతో యుద్ధం చేస్తూ ఉంటే అప్పుడు బ్రాహ్మణ దశలోకి ప్రవేశిస్తాడు. ఆ బ్రాహ్మణ దశలోకి ప్రవేశించిన వాళ్ళు ఎవరు కూడా మనకు కనపడరు, కనపడాలనే ప్రయత్నం చేయరు, కీర్తికాంక్ష ఉండదు, సుఖాలు ఆశించరు. కాబట్టి వాళ్ళ గురించి సమాజంకు అంతగా తెలియదు.
ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.